శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, నువ్వు ఇష్టపడుతున్న వ్యక్తి నిన్ను వెతుక్కుంటూ వస్తున్నాడు. ఆ వ్యక్తి తోడు నీకు అదృష్టాన్ని తెస్తుంది బిడ్డ, అస్సలు వదులుకోవద్దు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ప్రతిసారి కూడా కష్టంతో నిండిన నీ మనసుకు ఎప్పుడైనా ఒక శుభవార్త వింటే బాగుంటుంది బాబా. మనసుకి మనస్ఫూర్తిగా ఆనందంగా నవ్వాలని అనిపిస్తుంది తండ్రి. అలా సంతోషంగా నవ్వి ఎన్ని రోజులయ్యిందో తండ్రి, చాలా సంవత్సరాలే గడిచిపోయాయి. అంత పూర్తి సంతోషం అనేది నా జీవితంలో అడుగు పెడుతుందని ప్రతిసారి కూడా నన్ను ప్రశ్నిస్తూనే ఉన్నావు బిడ్డ. నువ్వు నన్ను గురువుగా ఎంచుకున్నావు. గురువు ఎప్పుడైనా కానీ తన బిడ్డల యొక్క క్షేమాన్ని, తన బిడ్డల భవిష్యత్తులో ఎదుగుదలను, తన బిడ్డ తప్పు చేస్తే మందలించడం, తన బిడ్డ మంచిదారిలో నడవకుండా పొరపాటున ఏదైనా కష్టదారిలో అడుగు పెడితే ఆ దారి నుంచి వెనుతెప్పి మళ్ళీ మంచి దారిలో నడిపించడం ఈ గురువు యొక్క బాధ్యత బిడ్డ. మరి గురువు శిష్యుడు కోరిన కోరికను తీర్చకుండా ఉంటాడా చెప్పు? అలాగే నువ్వు ఇష్టపడినటువంటి బంధాన్ని దగ్గర చేసే బాధ్యత కూడా నాది బిడ్డ. మొదట నిన్ను కాదు అని ఎవరైతే వెళ్ళిపోయారో వారే నీ మనసును అర్థం చేసుకుని నిన్ను వెతుక్కుంటూ తిరిగి రాబోతున్నారు బిడ్డ. ఎన్నో రోజుల నుంచి నువ్వు ప్రశ్నిస్తున్న ఈ ప్రశ్నకు ఈ రోజైతే నేను సమాధానం ఇవ్వబోతున్నాను. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు జరిగినా జీవితం అనేది ముందుకు వెళుతూనే ఉంటుంది బిడ్డ. నీ కోసం ఏ నిమిషం కూడా ఆగదు.
అలాగే నీకోసం ఏ నిమిషం వెనక్కి తిరిగి రాదు బిడ్డ. ఇది జీవిత సత్యం. అయితే ఈ సత్యం తెలియక చాలామంది కూడా పొరపాటు పడి జీవితాన్ని అంధకారంగా ఊహించుకుంటున్నారు. ఇప్పుడు ప్రతిరోజు బాధతో గడుపుతున్నావు. నిన్న కూడా నువ్వు అలాగే బాధతోనే గడిపావు బిడ్డ. కానీ నిన్నటి రోజు నీ జీవితంలో మళ్ళీ తిరిగి తీసుకురాగలుగుతావా? ఒక్కసారి ఆలోచించు బిడ్డ. కష్టం అనేది ఎప్పుడు కూడా ఎదుటి వారితో చెప్పే ప్రయత్నం చేయకు. అలా చెప్పినప్పుడు వాళ్ళు నీ దగ్గర కూర్చుని సున్నితంగా నిన్ను ఓదారుస్తున్నట్టు నటిస్తున్నారు. కానీ నిజానికి వారి మనసులో ఎంతో సంతోషపడతారు బిడ్డ. ఎప్పుడు కూడా ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం ఎదుటి వాళ్ళని చూసి, ఎదుటి వారి బాధను చూసి ఆ బాధను తీర్చే ప్రయత్నం ఎవరూ కూడా చేయడం లేదు. తను ఇంతే బాధపడాలి, ఇంతకన్నా ఎక్కువ బాధపడాలి అని కోరుకున్న వారే ఈ సమాజంలో ఎక్కువగా ఉన్నారు బిడ్డ. అటువంటి వారి మనసులకు నీ యొక్క బాధతో నీ సంతోషాన్ని రెట్టింపు చేస్తున్నావు కాబట్టి నీ యొక్క కష్టాన్ని ఎప్పుడు కూడా ఎవరితో కూడా చెప్పవద్దు. ఎందుకంటే ఎవరు కూడా నీ కష్టాన్ని తీర్చకపోగా నీ యొక్క బలహీనతలను తెలుసుకొని నిన్ను అలుసుగా చూస్తున్నారు. నా బిడ్డ అలా అలుసవ్వడం నాకు ఇష్టం లేదు బిడ్డ. కాబట్టి నువ్వు జీవితంలో గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఎవ్వరి ఎదురు కూడా నువ్వు కన్నీరు కార్చవద్దు బిడ్డ. కన్నీరు అనేది చాలా విలువైనది. అది ఎంత బాధ వస్తే తప్ప చీటికి మాటికి అవి ఇవి గుర్తు చేసుకుని తరచూ నీ కన్నిటిని వృధా చేస్తున్నావు. అలా కన్నీరును వృధా చేయడం ధర్మం కాదు బిడ్డ. ఎందుకంటే నువ్వు రాల్చే ప్రతి కన్నీరు బొట్టుకు చాలా విలువ అయితే ఉండాలి. చీటికి మాటికి నువ్వు కన్నీరు కార్చడం వల్ల ఆ కన్నీరు విలువ అనేది లేకుండా పోతుంది. అంతేకాకుండా ఎవరైనా ఎదుట పడితే వారి ఎదుట నీ కష్టాలు చెప్పుకుంటూ నీ కన్నీటిని వృధా చేస్తున్నావు. నేను ఇందాక చెప్పినట్టుగా ఆ కన్నీటిని చూసి వారికి అలస స్వభావం ఏర్పడుతుంది బిడ్డ. కాబట్టి పొరపాటును కూడా ఆ కన్నీటిని వృధా చేసుకోవద్దు. ఏ కష్టమైనా కానీ, ఏ నష్టమైనా కానీ, ఏ బాధైనా కానీ అన్నింటినీ కూడా నాతోనే చెప్పు. ఎందుకంటే నేను సర్వాంతర్యామని, నాకు తెలియనిదంటూ ఏదీ ఉండదు కదా బిడ్డ. నాకు తెలియనిది ఏది ఉండనప్పుడు నీ బాధల్ని ఎలా తీర్చాలో కూడా నాకు తెలుసు బిడ్డ. మరి నీ వెంటే నేను నడుస్తూ ఉన్నప్పుడు నీకు ఇంకా భయం ఎందుకు, ఆందోళన ఎందుకు, చింత ఎందుకు బిడ్డ? వాటన్నిటినీ తీసి కొన్ని రోజులు పక్కన పెట్టు. నీ జీవితంలో సంతోషం నీయంతటి నువ్వే ఆహ్వానించుకోవాలి బిడ్డ. నువ్వు ఎప్పటి నుంచో ఇష్టమైన బంధం ఒకప్పుడు దూరమయ్యింది. నిన్ను తప్పుగా అర్థం చేసుకుని ఆ బంధం నిన్ను వెళ్ళి వీడి వెళ్ళిపోయారు బిడ్డ. అయితే ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో నీ మనసు తెలుసుకొని, నీ మంచితనాన్ని తెలుసుకొని, నీ యొక్క విలువ తెలుసుకొని మళ్ళీ నిన్నే వెతుక్కుంటూ నీ దగ్గరికి రాబోతున్నారు.
ఆ వ్యక్తి ఇప్పుడు నిజంగా నిన్ను అర్థం చేసుకుని అతని మనసు మార్చుకుని నువ్వేంటో తెలుసుకుని నీ దగ్గరికి వస్తున్నాడు కాబట్టి ఆ వ్యక్తి నీ జీవితంలో ఆహ్వానించు. ఇక అక్కడి నుంచి నీ జీవితంలో సంతోషమే తల్లి. నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్త అనేది త్వరలోనే నీ చెవిన పడుతుందని గుర్తుంచుకో. కానీ అలా చెవిన పడాలి అంటే దాని యొక్క పూర్తి బాధ్యత కూడా నీ మీదే ఆధారపడి ఉంటుంది బిడ్డ. ఎప్పుడైతే ఆడబిడ్డ కంటి వెంట కన్నీరు వస్తుందో, ఏ ఇంటైతే గొడవలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయో, మీరైతే అంటే ఏ ఇంటైతే పిల్లల నవ్వులైతే వినిపించవో, ఎప్పుడు కూడా అంధకారంలో ఉండిపోయినట్లు తరచుగా ఏదో మనశ్శాంతి కోల్పోయి పిల్లలతో సహా నువ్వు నీ భర్త ఇద్దరు కూడా ఏదో కోల్పోయినట్టుగా వస్తూ ఉంటారు తల్లి. తరచూ గొడవలు పడుతూ ఇటువంటి పరిస్థితుల్లో మీ ఇల్లు అనేది ఏర్పడుతుంది. ఇటువంటి పరిస్థితి ఉన్న ఇంటికి ఏ శుభమైనా ఎలా అడుగు పెడుతుందో చెప్పు బిడ్డ. అటువంటి శుభాలు అడుగు పెట్టాలంటే నీ యొక్క ఇంటి వాతావరణంతో పాటు నీ మనసును కూడా నువ్వు పూర్తిగా మలుచుకోవాలి. అప్పుడే నీ ఇంట సుఖాలనేవి అడుగు పెడతాయి బిడ్డ. నువ్వు సంతోషంగా ఉండాలన్నా లేదంటే నీ జీవితం దుఃఖమయం చేసుకోవాలన్నా నీపైనే ఆధారపడి ఉంటుంది బిడ్డ. నువ్వు సంతోషంగా ఉంటే సంతోషంగానే ఉంటుంది. నువ్వు బాధగా ఉండమంటే నీ మనసు బాధ పెడుతూనే ఉంటుంది. ఇంతకాలం బాధపడింది చాలు బిడ్డ. ఇక మీదటైనా సరే నీ మనసును సంతోషంగా ఉంచుకునే ప్రయత్నం చెయ్యు. సంతోషంగా ఉంచే ప్రయత్నంలో ఏమాత్రం కూడా నటన అనేది ఉండకూడదు. మనస్ఫూర్తిగా ఈ ప్రయత్నం జరగాలి బిడ్డ. అలా జరిగినప్పుడే నీకు ఒకటి కాదు ఎన్నో రకాల శుభవార్తలనేవి నీ చెవున పడతాయి. నీ ఇల్లంతా కూడా కలకల్లాడుతూ ఉంటుంది బిడ్డ. మీ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆనందంగా ఉంటేనే మీ ఇద్దరిని చూసి మీ బిడ్డలు కూడా ఆనందంగా ఉంటారు. ఇంత చిన్న వయసులో పసి ప్రాణాలు మీ బిడ్డల వారు మిమ్మల్ని చూసి మానసికంగా ఎంతో క్షోభిస్తున్నారు. కనీసం వారి పసి మనసులకు బయటకు చెప్పుకోవడానికి కూడా తెలియదు బిడ్డ. అటువంటి దౌర్భాగ్య స్థితిలో నీ బిడ్డల్ని ఉంచడం ఎంతవరకు న్యాయం? ఒక్కసారి ఆలోచించు. ఇక నుంచి వీటన్నిటినీ కూడా మానుకొని నీ మనసును నువ్వు సంతోషంగా ఉంచడంతో పాటు నీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని, అదేవిధంగా నీ బిడ్డలని నువ్వు కనుక సంతోషంగా ఉంచినట్లయితే త్వరలోనే మిఠాయిల్ని రెడీ చేసుకుంటావు. ఎందుకంటే ఆనందకరమైనటువంటి ఇంటిలోకి శుభవార్త అనేది అడుగు పెట్టబోతుంది. ఒక శుభవార్త అనేది నిన్ను ఎప్పటి నుంచో ఎదురు చూస్తుంది. దేనికోసమైతే అంటే ఉద్యోగం కోసమైతే, పెళ్లి కోసమా, వ్యాపారం కోసమా, బిడ్డల చదువు కోసమా, లేకుంటే ఉన్నత స్థానం కోసమా, లేదంటే మీ భర్తలో మార్పు కోసమా, మీ ఆరోగ్యానికి సంబంధించిన విషయమా, ఏదైనా కానీ ఆ విషయం అనేది నీ జీవితంలోనే త్వరలోనే జరగబోతుంది బిడ్డ. ఇది విన్నాక ఆనందంతో ఎగిరి గెంతులు వేయడంతో పాటు మిఠాయిలనేవి కూడా సిద్ధం చేసుకో. ఆత్మీయులకు ఖచ్చితంగా పంచిపెట్టాలి. అప్పుడు నా దేవాలయాన్ని కూడా నువ్వు మిఠాయిలు తీసుకువచ్చి పంచిపెట్టాలి బిడ్డ.
పంచి పెడతావు కదా బిడ్డ. నీ మనసుని ఎప్పుడు కూడా బాధ పెట్టుకోకూడదు. ఆనందంగా నీ మనసు ఉంచుకున్నప్పుడే ఎటువంటి శుభవార్త అయినా సరే వినగలుగుతావు, ఎటువంటి సంతోషమైనా సరే పూర్తిగా అనుభవించగలుగుతావు బిడ్డ. ఎప్పుడైనా కానీ మనిషి భూమి మీదకి అడుగు పెట్టినప్పుడు ఏది కూడా తీసుకురాడు, వెళ్ళేటప్పుడు ఏది కూడా తీసుకుని వెళ్ళడు. మొదటి స్థానం చివరి స్థానం కూడా తెలియదు. అటువంటి బ్రతుకులకు ఎప్పుడు కూడా ఏదో ఆలోచనలతో ఒక్కొక్క రోజును అందమైన జీవితాన్ని వృధా చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ ఒక్కసారి ఆలోచించి బిడ్డ. ఈ యొక్క ఆలోచన నీ జీవితాన్ని మార్చివేయబోతుంది. నువ్వు ప్రతి నిమిషం కూడా ఆనందంగా ఉండేలా చేయబోతుంది బిడ్డ. ఇక నుంచి సంతోషంగా ఉండు. నేనెప్పుడు కూడా నీ వెంటే ఉంటాను. నా ఆశీర్వాదం నీపై నీ కుటుంబంపై ఎల్లవెల్ల కూడా ఉంటుంది బిడ్డ. సంతోషమే కదా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.